హలో అండి, అగరత్తుల్ని మనం నైట్ వెలిగించుకుంటాం కదండి దోమలకి. ఇలా తలుపుల్లో కానీ ఏదైనా చిన్న చిన్న సందుల్లో అయితే దూరుతాం కదా, అలా కాకుండా మనం ఈజీగా చేసుకోగలిగేది నేను మీకు ఒకటి చూపిస్తానండి. అదైనా జండుబాం సీసాలని, ఇంకా ట్యాబ్లెట్స్కి ఇంతంత సీసాలు ఉంటాయి కదా, అవి వాటితో అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే చేసుకుంటాం చూడండి. చూసారు కదా, ఇలాంటి బాటిల్స్ అయిపోయిన వాటితో మనం ఇలా పిన్నీస్తో ఒక హోల్ అయితే మూతలకి పెట్టేసుకుని చూసారు కదా, ఇలా అయితే పిన్నీస్కి ఇలాగా హోల్ అయితే పెట్టుకోవడం కోసం అయితే పిన్నీస్ని కాల్చుకోవాలండి. మీకు ఏది ఉంటే అది చిన్న ఊసలాంటిదైనా పర్లేదు. నాకు ఈ పెద్ద పిన్నీస్ దొరికింది కాబట్టి అగరత్తు పట్టేంత సైజులో అయితే మనం హోల్ పెట్టేసుకోవాలండి. చూసారు కదా, నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను కదా, ఇలా అయితే హోల్ పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 హోల్స్ సరిపోతాయి మనకి. చూసారు కదా, ఇలా నేను మా ఇంట్లో ఇవే వాడతానండి. అంటే దేవుడి దగ్గర వాటిని ఉపయోగించుకోకుండా ఇలా మనం ఇలా వీటికైతే హోల్స్ పెట్టుకుని అక్కడైతే అక్కడ మనం పెట్టుకోవచ్చు అనమాట. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా అయితే హోల్ పెట్టేసుకోండి. అగరత్తి ఎంత అయితే పడుతుందో అంత హోల్ అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే మొత్తం అన్నీ పెట్టేసుకుందాం ఇప్పుడు మనం. చూసారు కదా, అగరత్తి అయితే పట్టింది నాకు. అది మనం చూసుకుని హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇది అందరికీ తెలిసిందో తెలియందో నాకు తెలియదు, నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నానండి. ఇలాగే అన్నిటి మొత్తం మూతలకి ఒక 5 హోల్స్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకుని అగరత్తులు అయితే గుచ్చుకుందాం అప్పుడు మనం. ఇలా గుచ్చుకున్నప్పుడు మనకి అగరత్తు లోపలికి దూరిపోకుండా అయితే పడిపోతుంది. మనం ఇలా పెట్టుకున్న వెంటనే అయితే అది ఉండదు, అలా పడిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండదన్నమాట. దానికోసం అయితే నేను ఇంకొకటి చెప్తాను. ఆ డబ్బాలోనే మనం కొంచెం ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకున్నాం అనుకోండి, అది పడకుండా ఉంటుంది. అగరత్తు మనం గుచ్చుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలా చూసారు కదా, ఇలా నిండా అయితే ఇసుక వేసేసుకుని మనం మూత అయితే మూత పెట్టేసుకోవాలండి.
ఇసుక వేసేసుకుని.
ఇలా ఇసుకలో డైరెక్ట్ అగరత్తు పెట్టేసుకోవచ్చు కదా అని మీకు రావచ్చు, కానీ అది ఒలిగిపోతుంది ఇసుక అస్తమాట. మనం ఇసుక వేసుకుంటే ఏంటి, ఉప్పు వేసుకుంటే ఏంటి, ఏదైనా ఒలిగిపోతుంది కాబట్టి కింద. అందుకు మనం ఇప్పుడు దీనికి మూత అయితే హోల్స్ పెట్టుకుని పెట్టుకుంటున్నాం అనమాట. నేను పూర్వకాలంలో అయితే సీసాలకి కన్నం పెట్టుకుని అందులోంచి ఒత్తు తీసుకుని దీపాలు వెలిగించుకునేవారు. మీకు గుర్తుందో లేదో, మా చిన్నప్పుడు మా మామలు వాళ్ళు అలాగే చేసేవారు అనమాట, మా అమ్మగారు వాళ్ళు. చూసారు కదా, ఇప్పుడైతే అది పడదు, నిలబడి ఉంటుందన్నమాట. ఇది మనం బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు. గమ్మున ఏదైనా మనం చూడండి బయటికి వెళ్తూ ఉంటాం, అక్కడ దోమలు కుడుతూ ఉంటాయి, అగరత్తులు పట్టుకెళ్ళి ఇలా వీటికి పెట్టుకుని అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే తులసి కోట దగ్గర ఇలా కొంతమంది మట్టిల్లో అయితే వేసేస్తారు, నేనైతే తులసి కోట దగ్గర ఇందులోనే పెట్టుకుని అగరత్తి వెలిగించుకుంటాను అనమాట. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.